మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపాలిటీలో తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు తేదీ ఫిబ్రవరి 17 రోజు పుట్టినరోజు సందర్భంగా గౌరవ మాజీ రాజ్యసభ సభ్యులు, గ్రీన్ ఛాలెంజ్ అధినేత జోగునపల్లి సంతోష్ కుమార్ పిలుపు మేరకు ఘట్కేసర్ మున్సిపాలిటీ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు బండారు శ్రీనివాస్ గౌడ్, ఘట్కేసర్ మున్సిపాలిటీ మాజీ వైస్ చైర్మన్ పలుగుల మాధవరెడ్డి మొక్కలు నాటారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ, ముందుగా అడ్వాన్స్గా గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు, బీఆర్ఎస్ పార్టీ అధినేత, బంగారు తెలంగాణ సాధనకర్త శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. భారతదేశ వ్యాప్తంగా సంతోష్ గారు చేపట్టిన గ్రీన్ ఛాలెంజ్ ప్రతి ఒక్కరూ స్వీకరించి ప్రతి ఒక్కరూ మూడు మొక్కలు నాటి పర్యావరణాన్ని కాపాడాలన్నారు. దేశ రాజధానిలో పర్యావరణ కాలుష్యం అవుతుందని మనందరికీ తెలుసు. అటువంటి పరిస్థితి మనకు కూడా రాకుండా ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి పర్యావరణాన్ని కాపాడాలని అన్నారు. జోగులపల్లి సంతోష్ ఇంతటి చక్కటి కార్యక్రమాన్ని చేపట్టడం చాలా సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో గౌరవ ఘట్కేసర్ మున్సిపాలిటీ మాజీ కౌన్సిలర్లు చందు పట్ల వెంకటరెడ్డి, బండారి ఆంజనేయులు గౌడ్, గౌరవ మాజీ ఎంపీటీసీ చిలుకూరి గోపాల్రెడ్డి, మాజీ వార్డు సభ్యులు, మైనార్టీ నాయకులు అబ్దుల్ అజీజ్, దేవరకొండ రాజాచారి, బిజిలీ సదానంద్, ఎండి నజీర్, అబ్బుగోని నాగరాజు గౌడ్, భానుక నవీన్, లక్ష్మయ్య, మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా BRS party social media convener MD Siraj, BRS party నాయకులు తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళు తిందామంటే లేట్ అవుతుందని.
వాటర్, వాటర్ వేసుకో, వాటర్ వేసుకో, వాటరు.
మెల్ల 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 పడగలది.
ఏం కాదు రాజు, వెనక పో. అట్నే పో.
నీళ్ళేమే? నీళ్ళ బకెట్ ఏడుంది? పెట్టండి ఇద్దరు ముగ్గురు దిగుదాం.
ఒక్క నిమిషం. వస్తుంది, వస్తుంది, వస్తుంది. Okay, okay.
Banner కొంచెం పైన లేపు.
సంతోష్ గారు ఇచ్చిన గ్రీన్ ఛాలెంజ్ స్వీకరించి ఈరోజు చెట్లు పెట్టే కార్యక్రమం ప్రారంభించినాం ఘట్కేసర్ మున్సిపాలిటీ. కొంచెం వైపు.
మన గ్రీన్ ఛాలెంజ్ సంతోష్ కుమార్ గారు ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు ఘట్కేసర్ మున్సిపాలిటీలో మన కేసీఆర్ గారి బర్త్డే సందర్భంగా 17వ తారీఖు నాడు బర్త్డే సందర్భంగా ఇక్కడ ఘట్కేసర్ మున్సిపాలిటీలో ఈరోజు మన వృక్షాటన చెట్టు నాటే కార్యక్రమాన్ని ఇక్కడ ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మన ముఖ్య అతిథులుగా మాజీ వైస్ చైర్మన్ పలుగుల మాధవరెడ్డి గారు, కౌన్సిలర్ వెంకటరెడ్డి గారు, గోపాల్ రెడ్డి గారు, బండా రంజి గారు, మన స్థానిక బీఆర్ఎస్ నాయకులు, సోషల్ మీడియా ఇన్ఛార్జ్ సిరాజ్ గారు, అందరికీ కూడా, ప్రతి ఒక్క కార్యకర్తకు కూడా నమస్కారం తెలియజేస్తూ, ఏదైతే గత తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత గత 10 సంవత్సరాల నుంచి కూడా మన ముఖ్యమంత్రి గారు రాష్ట్రంలోని ప్రతి అడవులు కానీ, ప్రతి పల్లెలు కానీ పచ్చ చెట్లతోని మంచిగా స్వచ్ఛశాలంగా శ్యామలంగా ఉండాలనే ఆలోచనతోని మన సంతోష్ కుమార్ ఎంపీ గారి ఆధ్వర్యంలో ఈ గ్రీన్ ఛాలెంజ్ వృక్షాటన కార్యక్రమం మొదలుపెట్టడం జరిగింది. గత 10 ఏళ్ల నుంచి కూడా ప్రతి గ్రామంలో కూడా ఎన్నో చెట్లు పెట్టడం జరిగింది. ఎగ్జాంపుల్ మా ఘట్కేసర్ మండలంలో నేను గత ఎంపీపీగా ఉన్నప్పుడు కూడా ఈ మండలంలో కూడా ఎన్నో చెట్లు పెట్టాము. ఆ చెట్లు ఇప్పుడు పెద్దగా అవి కూడా ఎన్నో ఉపయోగపడుతున్నాయి. ప్రతి రోడ్డుకు కానీ, ప్రతి పార్క్ కానీ, ప్రతి గల్లీలో కూడా, ప్రతి కాలనీలో కూడా మేము పెట్టడం జరిగింది. కాబట్టి ఇప్పుడు <clears throat> ఏదైతే వీళ్ళు సంతోష్ కుమార్ ఇచ్చిన పిలుపు మేరకు ఈ 17 తారీఖు నాడు మా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి బర్త్డే సందర్భంగా మన మున్సిపాలిటీలో ఉన్న ప్రతి కార్యకర్త, ఇక్కడ ఉన్న ప్రతి ప్రజలు కూడా ప్రతి ఒక్కరూ 3 చెట్లు నాటాలని మేము ఇక్కడ మున్సిపాలిటీ తరఫున కోరుతున్నాము. 17 తారీఖు నాడు ఈ కార్యక్రమాన్ని ఇంకా పెద్ద ఎత్తున మా మున్సిపాలిటీలో చేస్తామని తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన అందరికీ కూడా నమస్కారాలు, ధన్యవాదాలు.
మన కేసీఆర్ బర్త్డే సందర్భంగా మా జోగినపల్లి సంతోష్ కుమార్ ఆదేశాల మేరకు మా ఘట్కేసర్ మున్సిపాలిటీలోని మరి పలు వార్డులలో మేము చెట్లు నాటే కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇది ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన సంతోష్ గారు గత 10 ఏళ్ళుగా మేము మా గవర్నమెంట్ ఉన్నప్పటి నుంచి కూడా మా మున్సిపాలిటీ నుంచి కోటి వృక్షార్చన అని ప్రతి ఒక్కరూ మేము వార్డులలో అప్పుడు చెట్లు పెట్టేది. ఈ గవర్నమెంట్ వచ్చినాక అది కూడా పట్టించుకోవడం లేదు. అందుకని ఏం చేసినామంటే రాష్ట్రం బాగుండాలి, రాష్ట్రం పచ్చగా ఉండాలి, దేశం పచ్చగా ఉండాలి, వార్డు పచ్చగా ఉండాలంటే ఖచ్చితంగా ప్రతి ఒక్క ఇంట్లో 3 మొక్కలు నాటితే మా మున్సిపల్ నుంచి కూడా అప్పుడు చెట్లు కూడా ఇవ్వడం జరిగింది. ప్రతి ఇంటికి చెట్లు ఇచ్చి అప్పుడు పర్యావరణ కాపాడడం జరిగింది. ఇప్పుడు దాన్ని కూడా పట్టించుకున్న నాదుడే లేదు. ఎందుకంటే ఈ గవర్నమెంట్ వచ్చినాక ప్రజలకే హింసిస్తుందంటే ఇట్లా చెట్లకు కూడా ఇక్కడ కూడా నీళ్ళు పోసేటోళ్ళు లేరు, చెట్లు పెట్టేటోళ్ళు కూడా లేరు. మా గవర్నమెంట్లో ప్రతి వానాకాలం వచ్చే ముందు మేమందరం కూడా కౌన్సిలర్ అందరం ప్రతి వాళ్ళు కూడా చెట్లు నాటడం జరిగేది. ఆ చెట్లు కూడా ఇప్పుడు సంరక్షించడానికి కూడా గవర్నమెంట్ ఎటువంటి కార్యక్రమాలు చేపట్టడం లేదు. కాబట్టి మేమందరం కూడా సంతోష్ కుమార్ గారు కేసీఆర్ బర్త్డే సందర్భంగా మా ఆదేశాల మేరకు ప్రతి ఒక్కరం కూడా ప్రతి ఇంట్లో కూడా ప్రతి ఒక్క మానవుడు కూడా మన చెట్లు నాటితే రేపు పొద్దుగాల మనకి ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఇప్పుడు చూస్తున్నాం ఎక్కడ చూసినా చెట్లు కొట్టేయడం జరుగుతుంది. ఆ చెట్లు కొట్టేయడం వల్ల ఇప్పుడు ఇండ్లు జరుగుతుంది. ఇండ్లు కట్టిన దగ్గరల్లా చెట్లు కొట్టేసి ఇండ్లు కడుతారు. కాబట్టి మన ఎక్కడ ఖాళీ జాగా ఉంటే మన ఇంట్లో కానీ, మన ఇంటి పర్మిషన్లో కానీ, లేకపోతే పార్కులో కానీ మనం కూడా ప్రతి ఒక్కరు 3 మొక్కలు వేస్తే రేపు ఫ్యూచర్లో మన పిల్లలకు భవిష్యత్తు ఉపయోగపడుతుందని ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమం గీ ఛాలెంజ్ కార్యక్రమం పాల్గొనాల్సిందిగా ప్రతి ఒక్క ఇంటి నుంచి ప్రతి ఒక్కరు కూడా 3 చెట్లు కావాల అవసరం అనుకుంటే ఈ చెట్లు కావాలనుకుంటే కూడా మన మున్సిపల్ నుంచి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మేము మున్సిపల్ ఉన్నప్పుడైతే ప్రతి ఇంటికి వెళ్ళి 5 రకాల మొక్కలు పంపిణీ చేయడం జరిగింది. ఇప్పుడు ఎవరు పట్టించుకోవడం లేదు. కాబట్టి గవర్నమెంట్ వచ్చినాక అట్లనే రైతు బంధు పోయినట్టు ఈ రైతు బీమా పోయినట్టు, ఇవన్నీ పోయినట్టు కూడా ఇప్పుడు పింఛన్లు సరి లేక ఇందిరమ్మ ఇండ్లు ఎట్లయినాయో ఈ దీన్ని కూడా పట్టించుకుంటూ కూడా లేరు. ఇప్పుడు ఎట్లయినా స్కీమ్లో కూడా పట్టి ఇప్పటివరకు అన్నీ ఫెయిల్ అయిపోయినాయి. ఏదైతే గవర్నమెంట్ హామీలు ఇచ్చిందో దొంగ హామీలు అన్నీ మన ఫెయిల్ అయినాయి కాబట్టి, ఆరు గ్యారెంటీ అన్నీ ఫెయిల్ అయినాయి కాబట్టి ఇలా రైతు బంధు లేదు, రైతు బీమా లేదు, ఓ పింఛన్ లేదు, మన రేషన్ కార్డులు లేవు, ఇందిరమ్మ ఇండ్లు లేవు, ఎవరికి సకాలంలో అందియడం లేదు. కాబట్టి గవర్నమెంట్ టోటల్ ఫెయిల్ అయింది. దానికి అనుగుణంగా మేము మాత్రం ఎట్లేసి గ్రీన్ ఛాలెంజ్గా మనం ప్రతి ఒక్కరి ఇంటికి ఓ మూడు మొక్కలు నాటితే మున్సిపాల్లో ఎన్నో లక్షల మొక్కలు అవుతాయి. ఇంతకుముందు 1,00,000 మొక్కలు నాటాడనే ఛాలెంజ్తో ఇంతకుముందు మేము ప్రతి ఒక్కరు మన కౌన్సిలర్ ప్రతి ఒక్క వార్డులో కూడా పార్కులలో కానీ ఇండ్లలో కానీ చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు కూడా మనం అందరము ఒక ఛాలెంజ్ చేసుకొని ఘట్కేసర్ మున్సిపాలిటీ పచ్చదనంగా చేయాలని ప్రతి ఒక్క మా వార్డు ప్రజలను కోరుతున్నాను.